Chandrababu Pawan Kalyan target గా మాజీ మంత్రి Kodali Nani విమర్శలు గుప్పించారు. సచివాలయం తాకట్టు పెట్టారంటే ఇష్టం వచ్చినట్లు ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు. టీడీపీ జనసేన పొత్తుపైన విమర్శలు చేశారు Kodali Nani.
ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తారా? ప్రభుత్వ ఆస్తి తాకట్టు పెట్టకుండా బ్యాంకులో లోన్ ఇస్తాడా? పలానా తాకట్టు పెట్టాలి, పలానా తాకట్టు పెట్టకూడదు, పలానాది మార్టిగేజ్ చేయాలి, పలానా షూటీ చేయాలని ఏమన్నా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాశారా? సెక్రటేరియట్ ఏంటి chandrababu గారిదా? సెక్రటేరియట్ ఏమన్నా ఇటు బాబు గారి సొత్తా, chandrababu గారి బాబు గారి సొత్తా? ఇది తాకట్టు పెట్టారు, అది తాకట్టు పెట్టారంటే వీడు పెట్టినయే పెట్టాలా? Pawan Kalyan ఎంత ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి దాంట్లో పద్నాలుగు సీట్లు అసలు ఓడిపోయే సీట్లు ఇచ్చి chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి, జనసేనకి ఏమో సీట్లు రాకూడదు, ఆ ఓట్ బ్యాంక్తో ఈయన ఒక వంద నూట యాభై సీట్లు సాధించాలని నేను ప్రయత్నం. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు గమనించట్లేదా? నేను ఒకటే అడుగుతున్నా, నీ సామాజిక వర్గం మూడు శాతం ఉంది, ముప్పై సీట్లు ఇచ్చుకున్నావు. ఇరవై శాతం ఉన్నటువంటి సామాజిక వర్గం ఆయన వచ్చి పార్టీ సపోర్ట్ చేస్తే ఆయనకి ఇచ్చిన సీట్లన్నీ ఇరవై నాలుగు, అవి కూడా అడిగిన చోట ఇచ్చావా? పక్కా రాసి పెట్టుకోండి, Pawan Kalyan ఓడించేది వైఎస్ఆర్సీపీ కాదు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు chandrababu నాయుడు లోకేష్ ఆధ్వర్యంలో Pawan Kalyan వాళ్లే ఓడిస్తారు, వాళ్లే అక్కడ వైసీపీకి ఓటు వేస్తారు. కాబట్టి మేము Pawan Kalyan ఓడించాలనో, chandrababu ను ఓడించాలనో, లోకేష్ను ఓడించాలనో, లేకపోతే పలానా వ్యక్తిని ఓడించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టార్గెట్లు ఉండవు. chandrababu నాయుడు చేతిలో వెన్నుపోటుకు గురవుతున్నటువంటి Pawan Kalyan అప్రమత్తంగా కనుక లేకపోతే, ఆయన శ్రేణులు అప్రమత్తంగా లేకుండా గుడ్డిగా ఈ ఫోర్ ట్వంటీని దొంగల్నే కనుక నమ్మినట్లయితే డెఫినెట్గా Pawan Kalyan మూల్యం చెల్లించుకుంటాడు రేపు రాబోయే ఎన్నికల్లో.